రీఛార్జ్.
వేస్తాను పొద్దున్నకి.
సి.
ఇప్పుడు దీంట్లో కాస్త చేస్తాను. ఆన్లో ఉందా? ఇవంతా తీసుకో. టైం చూడు ఎంత అనేసి. Time night twelve o'clock. Full twelve o'clock ఇప్పుడు అది గాలికి వస్తూనే ఉంది అట్లే. ఇంకేవ టేప్ వేసి అంటించేదో తెలియదు. కావ్య అయితే అక్కడ పనుకుంది. రెడీ ఇట్లా ఇట్లయితే సెట్ చేసాను.
అది నేను తిట్లాపకుండా చూస్తా ఉంది మా నిన్ను.
మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ లేచి ఇంక రెడీ చేసుకుంటా.
అది నేను తిట్లాపకుండా చూస్తా ఉంది.
ఎలా అన్నీ తెచ్చిండ ఫ్రూట్స్, అంటే దేవుడికి పెట్టేవన్నీ తెచ్చేసి నేను అక్కడ ఉన్నాయి.
ఏ కానీ నీళ్ళు తాగు.
సెట్టింగ్ అయితే ఇట్లా చేస్తుంది.
నువ్వు ఫ్యాన్ వేసి పనుకొని ఉండు, నేను వచ్చి పనుకుంటాను.
పూలైతే ఇంచేపు రెడీ చేసిండ. అమ్మవారికి హారం అయితే రెడీ చేసిండ.
ఈడ ఈ పక్కన
ఇప్పుడు జోరుగా మాట్లాడితే ఇంక మా ఇంట్లో వేసేస్తారు.
నువ్వు పనుకుంటే ఈడ పనుకో.
ఇక్కడ చూడండి, మ్యాట్ అంతా వేసి ఇంక ఇదైతే రెడీ చేసి
మాట్లాడు బెడ్షీట్.
ఊరుకోండి. ఇంకా ఇక్కడైతే సారీస్ ఇక్కడ పెట్టినాను. పొద్దున్నకైతే రెడీ చేయాలి. ఇప్పుడైతే ఫుల్ టైర్డ్గా ఉంది, పనుకొనేస్తాను.
నేను రేపు స్కూల్.
బాగుందా ఫ్రెండ్స్ స్క్రీన్? ఇది లాస్ట్ ఇయర్ తెచ్చిండేది, ఇప్పుడే ఇప్పుడేం తేలేదు, లాస్ట్ ఇయర్ తెచ్చిండేది. ఇట్లుంది. జీవి
బెల్లమా రాయా?
యూత్లకి ఎత్తుకురా, యూత్లకి ఎత్తుకురా. Hi friends, welcome back to our channel. రాత్రి తీసింటూ వీడియో ఇంకా మేము రెడీ చేసే బాటికి చూడండి. పదకొండు గంటలు అయిపోయింది మార్నింగ్ వచ్చేసి.
దీనికన్నా బెల్లం తురుముకొని వేయచ్చు అనిపిస్తుంది.
బెల్లం తరిమే కైలో గట్టిది, డమడమా కొట్టద్దు. ఇంకా వంట అయితే రెడీ చేస్తా ఉన్నాను. ఇంకా ఫుడ్ కూడా లేదు. పదకొండు గంటలు, నైట్ పన్నెండు అయింది. ఇప్పుడైతే పదకొండు గంటలు. చూడండి మా ఇంటి అమ్మవారిని అనుకుంటుని. చూడండి బాగుందా డెకరేషన్? ఫ్లవర్ అమ్మవారికి డెకరేషన్ నాకు వచ్చినట్లు నేను చేసినాను. ఇంక ఇక్కడ వచ్చేసి జీవిత బెల్లం కొడతా ఉంది బొబ్బట్లు చేసేకి. మెదానమో అయితే కొట్టు, లేకపోతే డాడీ వస్తాడు.
మమ్మీ, సౌండ్ లేకుండా కొట్టు.
ఇంక ఇట్లా డెకరేషన్ అయితే చేసుకోన్నాను.
చేయి తగిలిస్తున్నావు.
దో అది ఫైనల్.
బాగుంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి.
ఏమో రాయి తెచ్చి కొడతానట్టుంది.
అవును, రాయి అంటే గ్యాప్ వచ్చా. అవును, నా రాయి ఎత్తుకురా.
ఈ పది వచ్చేసి మా ఇంట్లో స్పెషల్. ఇంకా కిచెన్ అట్లట్లా ఉంది కిచెన్. ఇంకా బొబ్బట్లు బొబ్బట్లు చారు. ఇంక ఈ పత్తు మా ఇంట్లో పండుగ చేసేపాటికి మూడు గంటలు అయిపోతుంది అన్నీ రెడీ చేసుకునేపాటికి. దీపాలంటే అంటించేసి నేను ఇంకా వంట అంతా రెడీ చేసుకుని నేనైతే రెడీ అవుతాను. ఇంకా చూడండి, కావ్య అయితే టిఫిన్ తింటా ఉంది. హోటల్ ఇంకా తెప్పించేసాను.
అంటే
ఇంకా ఒకదానికే రెడీ చేసే కష్టం అనేసి ఇంకా జీవితాన్ని కూడా హాలిడే పెట్టేశాను.
నాకు హెవీ ఫీవర్ ఉండే కాబట్టి నేను హాలిడే పెట్టేశాను.
ఇక్కడ ఇదే అండి నేను రెడీ చేసిండే తోమల హారం, హారం పూలమాల.
డాడీ వచ్చా.
ఇంకా లైట్ అయితే సెట్ చేద్దాం.
శంకర్ తెచ్చా.
ఏమిది రెండే తెచ్చిండ?
ఎట్లా వేసేదే?
ఫుల్ సెట్ చేయి ఫస్ట్. ఎట్లా నాకు తెలియదు కాబట్టి నువ్వు వస్తావు చేస్తావు అని వీడియో తీస్తా ఉన్నాను.
ఆశ మాత్రం మమ్మీకి అన్ని.
డెకరేషన్ అంటే చాలా ఇష్టం.
అబ్బో,
పింక్, ఫుల్ పింకే
ఆన్ చేస్తే పర్పల్.
ఏదైనా లైట్ కలర్ ఇచ్చింటే బాగా నేను ఇంకేదో ఇచ్చేసి.
ఇచ్చిండారు కదా, ఆ దానికి ఖుషి.
కావ్య, నువ్వు అడిగిన దానికేమో కావ్య, అంకుల్ పోయి మడి పింక్ ఎత్తుకొచ్చా.
ఏమని అడిగితే పోయా?
Uncle, fairy lights which you put on festival, can you give అనే దానికి ఓకే మా, wait, how many you want, ఎన్ని కావాలా,
ఎన్ని ఉంటాయి అట్లా?
కావాల్సినన్ని కలర్స్ ఉంటుంది.
వాళ్ళ దగ్గర
వాళ్ళు దీపావళికి వేస్తారు ఫుల్ ఇల్లంతా.
దీపావళికి, దసరాకి.
వాళ్ళ దగ్గర ఎయిట్ లైట్స్ ఉన్నాయి, Five lights.
ఈ పక్కేస్తున్నా. ఇంక మోనిషా చూస్తుంది, చూసుకోయిపోతా.
ఉండు ఉండు.
అక్కడ నేను లైట్ పాపం ఎంత తడుక్కోవాలా, కష్టమా ఇదైపోయా.
కాసులే చాలేదా?
కాసులు సాలేదు మా అనితక్కకి ఆడొచ్చేసా అని అడు అనుకుంటుంది.
ఆడ
లై ఆడవాళ్ళు వయ్యరు చూస్తావా మనకేమొస్తుంది, వేసే వాళ్ళు వేస్తేనే.
మళ్ళీ ఇంకో సెట్.
దిగుకి
నాకేం లే ఫ్రెండ్స్, తింటమే, చూస్తా తింటా అంతే.
బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుంది డాడీకి.
ఫస్ట్ అంత లైట్లు ఫుల్గా వేసుకుంటా ఉండ్రి.
సో డాడీ మాట్లాడతానే లేదు,
ఇది దీనికి ఒక ఇది
డాడీ ప్యాంటు.
అందుకే ఫస్ట్ లైట్లు పెట్టినాక దీపాలంటే ఎలా.
లైట్ మనము తీసుకుందామన్న నాకు ఐడియా రాలే.
ఒక రెండు నిమిషాలు వెయిట్ చేసి తెచ్చిండదా?
బిస్కెట్లు చూడట్టు వస్తుంది.
ఏం పొడే?
అన్నీ ఒడి అన్నీ ఒడి.
చాలు మా ఇంకా.
బాగుంది కదా? వేసే వాళ్ళే వేయాల.
ఒక నిమిషం.
ఉండు ఉండు ఉండు.
బాగుంది కదా?
ఈ లైట్ ఆఫ్ చేసేస్తాను.